గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. అద్వైతరహిత సిద్ధాంత భ్రాంతిరహితోపదేశిక పొన్నాల రాజయోగేంద్ర సద్గురో తే నమో నమః. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరిపూర్ణ రాజయోగియ తత్వ తత్వబోధిని అను గ్రంథములోని మద్గురువర్యులచే మద్గురు మద్గురువర్యులైనటువంటి అచల పరిపూర్ణ బోధనాచార్య మధుర కవి అమలానంద పాటల పండరినాథ ప్రభువర్యులచే రచింపబడినటువంటి ఈ గ్రంథములో పంచభువనములు అను వాటిని వారు మదచలర్షి శ్రీమద్ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారిచే నిజ ప్రబోధలో ఉన్నటువంటి వాటిని గురుముఖతగా విచారించినటువంటి మరి వారి సన్నిధిలో ఆ సద్విచారణ గావించినటువంటి ఆ భావము ఏదైతే ఉన్నదో మరి దానిని భక్తులకు సులభోపాయముగా అర్థమగునటులా ఈ గ్రంథములో వారు రచించి పెట్టినారు. కబటికి చెరగని ముద్రగా అది అక్షర రూపములో ముద్రింపబడినటువంటి ఈ గ్రంథములో ఈ పంచభువనములు అంటే పంచ శరీరాలు ఏవైతే ఉన్నావో ఈ భూతాకాశం అనేటువంటి దాని నుండి భూతాకాశం అనేటువంటిదే ఈ పంచభూతాలు అనేటువంటి ఏవైతే ఉన్నావో మనకు వాటిని పంచభువనములుగా వారు గురుముఖత విచారించినటువంటి భావాన్ని అంతా కూడా మనకు సులభోపాయముగా అర్థమగునట్లు ఈ గ్రంథములో మనకు రచించి పెట్టినారు. మరి ఇప్పుడు దానిని మనము విచారించుకుంటున్నాము, చదువుకుంటున్నాము. ఎందుకంటే ఇదందరూ ఇదివరకు విన్నదే, గురువుగారు ఉన్నప్పుడు కూడా అందరికీ దీన్ని చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని ప్రింట్ వేయించినారు. కాబట్టి ఆ ప్రింట్ ఎప్పుడైతే అయిందో ఈ సాంఖ్యములో ఉన్నటువంటి నిజప్రబోధలో ఉన్నటువంటి సాంఖ్యము ఏదైతే ఉన్నదో తాను తాను గ్రహించినటువంటి మరి అన్ని గ్రంథాలలో పరిశోధన చేసినటువంటి సాంఖ్యాన్ని కూడా మనకు క్లుప్తంగా చెప్పడం జరిగింది. మరి దానినే ఈ భువనములుగా పంచభువనములుగా మనకు దీని లోపల మనకు చెప్పినారు. కాబట్టి దీన్ని మనం ఒకసారి విచారించుకుంటున్నాము, చదువుకుంటున్నాము. ఈ యొక్క పృథివీ భువనము, ఈ పృథివీ భువనము యందు మరి ఇది స్థూల శరీరము. ఈ స్థూల శరీర నిర్ణయం గురించి పృథివీ భువనము యందు చెప్తున్నాడు. ఇది మనం ఇదివరకు చెప్పుకున్నాం సాంఖ్యం లోపల. దాని ఇంకా వివరణ మరి వారు ఏ గ్రంథం నుండి గ్రహించినారో వారు ఆ పూర్ణ భావమునంతా తీసి మనకు అక్క సారాంశము, ఆ యొక్క సారాంశంలో ఉన్నటువంటి యొక్క దానినంత మాధుర్యమైనటువంటి దానినంతా కూడా మనకు దీని లోపల మనకు చక్కగా వివరించినారు. కాబట్టి మరి మనకు భూతాకాశము అనేటువంటిది పృథివీ భువనం ఏదైతే ఉన్నదో ఈ పృథివీ భువనములో ఇది స్థూల శరీర నిర్ణయం గురించి చెప్తున్నాడు. భువనం అంటే ఏమిటి, భువనము లోపలికి ఏమేమి వస్తాయి, ఇవన్నీ కూడా దీని లోపల సమగ్రంగా మరి వివరించి ఉన్నారు గురువుగారు. మరి అట్లనే చూసినట్లయితే ఇప్పుడు ఈ యొక్క ఆకాశాంశములు అనేటువంటివి శోకము, కామము, క్రోధము, మోహము, భయము. వాయువంశములో దాటుట, పరుగుట, తిరుగుట, చలించుట, ముడుచుకొనుట. అగ్ని అంశములు నిద్ర, దప్పిక, ఆకలి, సంగమము, ఆలస్యము. జలాంశములు జల్లు, చెమట, మూత్రము, శుక్లము, రక్తము. మరి పృథ్వీ అంశములు రోమములు, చర్మము, నరములు, మాంసములు, అస్థులు. ఇవి ఇరవై ఐదు తత్వములతో కూడుకున్నటువంటిది ఈ స్థూల శరీరము ఈ స్థూల శరీరము మనకు భద్రాద్రిలో కూడా మరి దీనికి మనకు సీస పద్యంలో చెప్పి ఉన్నారు. ఏమనంటే నరములస్తులు చర్మన కరోమ మాంసముల్ భూగుణంబులు స్వేదమూత్ర శ్లేష్మములు శుక్లశోణితంబులు జలగుణములు క్షుప్తిపాస ఆలస్య సుప్తి సంఘంబులు వహిని గుణములు చలన ధావన కంపన కుంచన ప్రసరణాధికములు పవనాది గుణములు భయకామ మోహముల్ క్రోధ లజ్జయున భోగుణములివియో పంచభూతాంశ గుణముల పారదోలి నీ స్వరూపంబుగను వాడు నిర్మలుండో. రమ్య గుణధామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంరక్షితావా అని చెప్పినాడు. అయితే మరి ఈ తత్వములు ఏవైతే ఉన్నాయో ఎలా ఏర్పడినాయి అనేటువంటి దాన్ని కూడా మనము వివరణ చేసుకోవాలి. కాబట్టి మరి ఇక్కడ ఈ శోకము అనేటువంటిది ఎలా ఏర్పడింది అంటే మనకు ఒక శృతి చెప్తుంది. మనకు శృతి పద్ధతిగా ఏమంటున్నాడంటే ఆకాశం గగనం శూన్యం అని నిర్ణయం కలదు కదా, అందువలన ఆకాశ శూన్యాంశం వలన శోకం ఏర్పడెను. ఈ శోకం అనేటువంటిది ఇది అంధకారమైనటువంటిది, ఇది అజ్ఞాన ఆవరణం లోపలనే కలుగుతుంది. మరి శోకం వచ్చినటువంటి వాడు దీని గురించి వివరణ ఉంటుంది ఇంకా. కాబట్టి మరి ఇక్కడ మనకు ఏం తెలుసుకోవాలంటే ఆకాశం గగనం శూన్యం అని నిర్ణయము కలదు, అందువలన ఆకాశ శూన్యాంశం వలన శోకమాయను. మరి ఆకాశాంశమునకు వాయువు చలనాంశము చేరి ఈ కామమాయను. మరి ఆకాశాంశమునకు అగ్ని తేజాంశము చేరి క్రోధమాయను. ఈ ఆకాశాంశమునకు జలము యొక్క ద్రవాంశము చేరి మోహమాయను. ఆకాశాంశమునకు పృథ్వీ యొక్క కఠినాంశము చేరి భయమేర్పడెను. కాబట్టి శోకము, కామము, క్రోధము, మోహము, భయము ఇవి ఆకాశాంశములు ఈ విధముగా ఏర్పడినాయి. మరి వాయువు యొక్క నిజాంశము, వాయువు యొక్క చలనాంశం వలన ఏం కలిగింది అంటే దాని యొక్క నిజాంశము పరుగుట.
కాబట్టి ఈ వాయువు యొక్క చలనాంశం వలన పరుగుట కలిగింది. కాబట్టి వాయువు యొక్క నిజాంశం ఏది ఇక్కడ అంటే పరుగుట. ఈ పరుగుటకు ఈ వాయువు యొక్క చలనాంశమునకు ఆకాశ శూన్యాంశము చేరి దాటుట కలిగెను. ఈ వాయువంశమునకు అగ్ని తేజాంశము చేరి తిరుగుట కలిగెను. వాయువంశమునకు జలం యొక్క ద్రవాంశము చేరి చలనము కలిగెను. వాయు అంశమునకు పృథివీ యొక్క కఠినాంశము చేరి ముడుచుకొనుట కలిగెను. మరి ఆ విధంగానే దాటుట, పరుగుట, తిరుగుట, చలనము, సంకోచము అనేటువంటివి ఇవి వాయు అంశములు. మరి ఆ విధంగానే ఇక్కడ మరి అగ్ని అంశములు అనేటువంటి ఎలా కలిగినాయి అని అన్నప్పుడు అగ్ని యొక్క తేజాంశం వలన ఆకలి కలిగెను. కాబట్టి ఆకలి అగ్ని యొక్క నిజాంశము. కాబట్టి అగ్ని యొక్క తేజాంశమునకు ఆకాశ శూన్యత వలన నిద్ర కలిగెను. అగ్ని యొక్క అగ్ని తేజాంశమునకు వాయువు చలనాంశం వలన దప్పిక కలిగెను. అగ్ని తేజాంశమునకు జలం యొక్క ద్రవాంశము చేరి సంగమము ఏర్పడెను. అగ్ని యొక్క తేజాంశమునకు పృథ్వీ కఠినాంశము చేరి ఆలస్యము కలిగెను. కాబట్టి ఈ నిద్ర, దప్పిక, ఆకలి, సంగమము, ఆలస్యము అనేటువంటివి ఇవి అగ్ని అంశములు. మరి ఆ విధముగానే జలం యొక్క ద్రవాంశం వలన శుక్లం ఏర్పడెను. కాబట్టి జలం యొక్క నిజాంశం ఇక్కడ శుక్లము. కాబట్టి జలాంశము జల జలం యొక్క ద్రవాంశమునకు ఆకాశ శూన్యాంశము చేరి చొల్లు కలిగెను. మరి ఆ విధంగానే జలం యొక్క ద్రవాంశమునకు మరి జలం యొక్క ద్రవాంశమునకు వాయువు చలనాంశము చేరి చెమట కలిగెను. మరి జలం యొక్క ద్రవాంశమునకు అగ్ని తేజాంశము చేరి ఆకలి కలిగెను. జలం యొక్క ద్రవాంశమునకు పృథ్వీ కఠినాంశము చేరి రక్తము కలిగెను. కాబట్టి జలాంశములు చొల్లు, చెమట, మూత్రము, శుక్లము, శోణితము అనేటువంటివి ఇవి జలాంశములు. మరి యొక్క పృథివీ యొక్క కఠినాంశం వలన ఎముకలు కలిగెను. ఈ పృథివీ యొక్క కఠినాంశమునకు ఆకాశ శూన్యాంశము చేరి గోర్లు వెంట్రుకలు కలిగెను. ఈ పృథివీ యొక్క కఠినాంశమునకు వాయువు చలనాంశం వలన చర్మము కలిగెను. ఈ పృథివీ యొక్క కఠినాంశమునకు అగ్ని తేజాంశము చేరి నరములు కలిగెను.
ఈ పృథివీ యొక్క కఠినాంశమునకు జలము యొక్క ద్రవాంశము చేరి మాంసము కలిగెను. ఆ విధంగా మనం ఇప్పుడు చూసినట్లయితే పృథివీ యొక్క నిజాంశము ఇవి అస్థులు అనేటువంటివి బొక్కలు. కాబట్టి పృథ్వాంశములు ఏవి ఇక్కడ అంటే నఖరోమములు, చర్మము, నరములు, మాంసము, అస్థులు. ఇవి ఈ ఇరవై ఐదు తత్వములతో కూడుకున్నటువంటిదే ఈ స్థూల శరీరము. కాబట్టి ఈ స్థూల శరీరం అనేటువంటిది మరి దీని యొక్క స్థూల దేహ లక్షణములు మరి ఎన్నున్నాయి అంటే ఇవి పదిహేను పదిహేను కళలుగా ఇవి మనకు చెప్పినారు పెద్దలు. అంటే ఒకటి స్థూల దేహము, రెండు నేత్రస్థానము, మూడు సర్వత్రయ హస్త ప్రమాణము, నాలుగు తామ్రవర్ణము, ఐదు విశ్వడు అభిమాని, ఆరు జాగ్రత్త అవస్థ, ఏడు రజోగుణము, ఎనిమిది విపరీత జ్ఞానము, తొమ్మిది దృశ్య రూపము, పది స్థూల భోగము, మరి పదకొండు ఆకార మాతృక, పన్నెండు ఋగ్వేదము, పదమూడు వైఖరి వాక్కు, పద్నాలుగు పంచభూతమయము, పదిహేను పంచవింశతి తత్వాత్మకము అని మనకు పదిహేను స్థూల దేహ లక్షణములు మరి గురువుగారు సేకరించి మనకు చెప్పినాడు. కాబట్టి మరి వాటిని ప్రత్యేకమైనటువంటి ఆ పదిహేను కళలలో ఇంకా ప్రత్యేకమైనటువంటి కళలేమి అంటే నాలుగు అని చెప్పినాడు. కాబట్టి అది ఉత్పత్తి, జాగ్రత్త, బోధ, ఇది వ్యాపారము అనేటువంటివి మరి నాలుగు అనేటువంటివి మరి ముఖ్యమైనటువంటివి ప్రత్యేకమైనటువంటి కళలు అని చెప్పినాడు. దీన్ని మనం విచారణ ద్వారా మరి విచారించినట్లయితే మరి భూతాకాశం అనేటువంటిది పృథ్వీ భవనము కదా. అంటే ఈ పంచాకాశాలలో భూతాకాశము ఒకటి. అంటే పంచాకాశం అని మనం చెప్పుకున్నాం కదా, పరాకాశము, దహరాకాశము, నిర్వ్యాకాశము, సూర్యాకాశము. కాబట్టి భూతాకాశం అనేటువంటివి పంచాకాశాల లోపల ఇది పంచ భూతాకాశం అనేటువంటిది ఇది ఒకటి. కాబట్టి ఈ భూతాకాశమునందు ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ ఏర్పడినవి. భూతాకాశము యందే ఈ యొక్క ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ చేరి ఉన్నవి. కాబట్టి ఈ భూ ఈ భూతాకాశమునందే పిండాండ సృష్టి జరుగును, జరిగినది. కాబట్టి పిండాండ సృష్టి అనేటువంటిది దేని జరిగింది అంటే ఈ భూతాకాశం అనేటువంటి దాని నుండి ఈ పిండాండ సృష్టి అనేటువంటిది జరిగింది అని మనం తెలుసుకున్నాం సాంఖ్యంలో. కాబట్టి మరి అలా విధంగానే సూర్యాకాశం అనేటువంటిది అది ప్రాణసత్తా నొసుగునటువంటిది. అంటే ఈ ఉపాధులు అనేటువంటివి స్థూల శరీరాలన్నీ మరి ఈ యొక్క పంచభూతముల ద్వారా కలిగినటువంటివి ఏవైతే ఉన్నదో పంచభూతముల వలన కలిగినటువంటి శరీరాలన్నిటికీ కూడా ఆ ప్రాణసత్తా ప్రాణ సత్తా నొసగేటువంటిది మరి ఏది ఇక్కడ అంటే అది సూర్యాకాశం అనేటువంటిది. కాబట్టి ఆ సూర్యాకాశం అనేటువంటిది ప్రాణసత్తను నసుకున్నటువంటిది. మరి సకల జీవోపాధులలో మానవోపాధికి ఫలశ్రుతిని కలిగించును. ఏది మరి అన్నప్పుడు ధారాకాశం అనేటువంటిది సంకల్ప స్వరూపముగా నున్నది. మరి ఇక్కడ ప్రతి ఒక్క ఉపాధి లోపల అది ఎలా ఉంది అంటే ధారాకాశం అనేటువంటిది ఎలా ఉంది మరి అంటే దాహార అదంటే లోన సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నటువంటిది, అది సంకల్ప స్వరూపమై ఉన్నది. కాబట్టి అది ధారాకాశం అనేటువంటిది ప్రతి ఒక్క ఉపాధి లోపట మరి ఎప్పుడైతే స్థూల శరీరాలు ఉపాధులు ఈ సృష్టి అంతా జరిగిందో, ఈ సృష్టి అటువంటి ఎనభై నాలుగు లక్షల జీవ ఉపాధులు చెప్తున్నామో, ఏ ఉపాధిని చూసినా కూడా ఆ ఉపాధి యందు ప్రాణం ఉంటేనే జీవం ఉంటుంది. కాబట్టి ఆ ప్రాణం అనేటువంటిది సూర్యాకాశంలో కలిగినటువంటిది ఆ ప్రాణసత్తా. మరి అలాంటి ప్రాణసత్తా కలిగినటువంటి ఈ యొక్క శరీరముల యందు మరి సంకల్పము అనేటువంటిది ఉంది. అంటే మనస్సు రూపంలో పట ఉంటుంది సంకల్పం అనేటువంటిది, అది మనోరూపంలో ఉంటుంది. కాబట్టి మరి వీటన్నిటి కూడా ఆకలి దప్పులు అనేటువంటివి ఉన్నాయి కదా, వాటికి సంకల్పం వచ్చినప్పుడే ఈ ప్రాణానికి మరి ఆకలి దప్పులు అనేటువంటివి ఉన్నప్పుడే ఆకలి దప్పులకు ఆహార పానీయాలు వేయాలి కదా. మరి ఆహార పానీయాలు వేయాలన్నప్పుడు దానికి సంకల్పించేది ఎవరు మరి అని అంటే అతడే మరి దహరాకాశం అనేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో ఆ పురుషుడు వాడు వీటి లోపట సంకల్ప రూపముగా ఉన్నాడు. ఇది అధిష్టాన చైతన్య పరబ్రహ్మమునందు చలనము కలిగినప్పుడు సృష్టి కామన గురించి సంకల్ప స్వరూపునిగా ఉండును. ఈ సంకల్పమే మరి ఆ యొక్క అధిష్టాన చైతన్య పరబ్రహ్మమునందు ఎప్పుడైతే చలనము కలిగిందో ఆ చలనం కలిగినప్పుడు అది ఎలా ఉంది అంటే సృష్టి కామన అనేటువంటిది జరిగింది. ఆ సృష్టి కామన గురించి అప్పుడు అది ఎట్లా ఉంది అంటే సంకల్ప స్వరూపిణిగా త్రిగుణ త్రిగుణమాయగా ఉన్నది అని మనం చెప్పుకున్నాం కదా. ఆ త్రిగుణమాయ అనేటువంటిదే సంకల్ప రూపిణిగా ఆ యొక్క ఆ చైతన్య స్వరూపం నందు పురుషుని అందు దాగి ఉన్నది. ఆ దాగి ఉన్నటువంటిది ఆ కామన సంకల్పమే ఈ సృష్టి. కాబట్టి అయితే ఈ సృష్టి జరగవలెనంటే గంధ స్వరూపిణి అయినటువంటి పృథ్వీ నుండే జరగవలెను. కాబట్టి సర్వప్రాణులకు ఆధారము కాబట్టి ఈ యొక్క గంధ తన్మాత్ర, గంధ తన్మాత్ర ఉంటేనే మరి అది సృష్టి జరుగుతుంది. కాబట్టి మరి దాని అందు ఏమి దాగి ఉంది అంటే గంధ తన్మాత్ర దాగి ఉన్నది. గంధ తన్మాత్ర ఉంటేనే ఆ గంధ తన్మాత్ర నుండి సకలమైనటువంటి సృష్టి ఆవిర్భావము జరుగుతుంది. కాబట్టి ఈ సృష్టి అనేటువంటిది గంధ తన్మాత్ర అనేటువంటిది ఈ పృథ్వీ మరి తన్మాత్ర అయినటువంటి గంధ తన్మాత్ర నుండే ఈ పృథ్వీ నుండి సకల జీవోపాధులు సృష్టి జరిగింది అని మనము తెలుసుకున్నాము కదా. కాబట్టి ఈ శ్రీ గంధ తన్మాత్ర వలననే ఈ పృథ్వీభూతము నుండి ఈ ఎనభై నాలుగు లక్షల జీవోపాధులన్నీ కూడా ఈ పృథ్వీ నుండే కలిగినవి. కాబట్టి పృథ్వీ అనేటువంటిది భువనం అనేటువంటిది అన్నిటికీ ఆధారమైనటువంటిది. మరి కాబట్టి ఇది అన్నిటికీ నిలయమైనటువంటిది అని మనము తెలుసుకొనవలే. కాబట్టి ఇంతటితో ఈ యొక్క ఈ పృథివీ భువనం అనేటువంటి దానిని ఇంతటితో ముగిస్తున్నాను. మిగతా భాగం ఏదైతే ఉన్నదో ఈ రెండవ భాగము మనము రేపు చెప్పుకుందాము అని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమారాజుకు జై.